హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Lalitha's Ruchulu.
ఈరోజు నేను మైసూర్ బోండా రెసిపీ చూపిస్తానండి. మైసూర్ బోండా ప్లెయిన్గా కాకుండా ఇందులో పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ వేసి చేశానండి.
మైసూర్ బోండా ఎలా చేయాలో చూద్దామండి. చూడండి, మైదా పిండి ప్యాకెట్ కట్ చేస్తున్నాను నేను. బోండాకు సరిపడా పిండి తీసుకోవాలి మొదటిగా, సరిపోతుందండి. కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి పిండిలో. సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ వేస్తున్నాను. అలాగే సన్నగా తరిగిన ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నాను. పెరుగు వేస్తున్నానండి సరిపడా. ఇందులో పెరుగు వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది మైసూర్ బోండా. వంట సోడా కొద్దిగా వేస్తున్నాను. ఇది హిమాలయ పింక్ సాల్ట్ అండి, ఇది కూడా సరిపడా వేసుకుందాం. అన్నీ ఒకసారి కలుపుకుందామండి, అన్నీ కలిసేటట్టు. ఇలా మెత్తగా కలిపి పెట్టుకోవాలి. పిండి బాగా నానాలండి. ఆయిల్ వేడి చేస్తున్నానండి. ఇందులోకి స్పెషల్ ఆయిల్ వేడి చేసి ఒక స్పూన్ అందులో వేయటం వల్ల బోండా గుల్లగుల్లగా వస్తుందండి. వేడి చేసిన ఆయిల్ వేస్తున్నానండి పిండిలో. పిండి పిండిగా లేకుండా ఈ ఆయిల్, వేడి ఆయిల్ వేయటం వల్ల బోండా మంచిగా వస్తుందండి. లోపల పిండి పిండిగా ఉండదు. డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేస్తున్నానండి. కడాయి పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసేసాను. ఆయిల్ మరిగాక బోండా వేద్దాం. ఇప్పుడు ఆయిల్ వేడైందండి, బోండా వేసుకుందాం. సార్ టర్న్ చేసుకుందామండి. చూడండి ఎలా వచ్చాయో, బాగా వేడెక్కిందండి. చూడండి రౌండ్గా ఎలా వచ్చాయో మైసూర్ బోండా. మైసూర్ బోండా రెడీ అయిపోయిందండి. నేను దీంట్లోకి పల్లీ చట్నీ చేశాను. ఇదిగోండి, మైసూర్ బోండా రెడీ అయిపోయింది. చూడండి ఎలా సాఫ్ట్గా వచ్చాయో. లోపల ఆనియన్స్, పచ్చిమిరపకాయ కనిపిస్తున్నాయి చూడండి. పిండి లేకుండా చాలా సాఫ్ట్గా చూడండి. ఆయిల్ కూడా పీల్చుకోలేదండి.
ఇలా తినొచ్చు మైసూర్ బోండా.
చూశారుగండి, మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching.